Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు తమిళనాడు స్టైల్లో గుగ్గుళ్ళ కర్రీ, అదే chana అంటారు కదా, ఆ కర్రీ చేసుకుందాము. డిఫరెంట్ టేస్ట్ తోటే, టెక్స్చర్ తోటే చాలా బాగుంటుంది. ప్రెషర్ కుక్కర్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ సోంపు, స్టార్ పువ్వు, పట్టా లవంగా, ఇలాచి వేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా ఒక రఫ్గా కట్ చేసేసుకొని వాటిని కూడా లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనము కారం యూజ్ చేయము, పచ్చిమిరపకాయలతోనే మనకు కారం రావాలి. నేను ఇక్కడ ఒక మూడు పచ్చిమిర్చి, పుదీనా కొంచెం, కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను. ఇవి లైట్గా వేగే లోపల మిక్సీ జార్లోకి ఒక రెండు టమాటోలు, చిన్న సైజు సరిపోతుంది, ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి, అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూను తినే శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు కూడా అంటారు, ఒక టీ స్పూను, ఒక మూడు జీడిపప్పులు, అలాగే ఒక టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని కుక్కర్లోకి వేసేసుకొని లైట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్లో జస్ట్ కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ వేగక్కను కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి నేను ఓవర్ నైట్ ఒక కప్పు గుగ్గుళ్ళు నానబెట్టుకున్నాను. chana అంటాం కదా, ఇవి నైట్ అంతా నానబెట్టేసుకున్నాను, లేదా ఒక ఎనిమిది గంటలు నానబెట్టేసుకోండి. ఇందులోకి ఒక అరకప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదా మీ కర్రీ కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం తిక్కుగానే ఉంటుంది కర్రీ. ఇందులోకి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. గుగ్గుళ్ళు ఉడికేంత వరకు మనము విజిల్స్ పెట్టుకోవాలి. ఒక ఆరు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఆరు విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది తమిళనాడు స్టైల్లో. ఇదే రెసిపీలో మనము చికెన్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ కూడా మంచిగా వచ్చేసింది. లైట్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి, అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే. నచ్చితే like, share, subscribe. Thank you for watching.